హరే కృష్ణ. డబ్బులుంటే సరిపోవు. సో ఆ ఇంటిని కూడా గోలోక బృందావనం కూడా బృందావనం కింద, వైకుంఠం కింద ఎలా తీర్చిదిద్దాలనేది కూడా తెలియాలి. కాబట్టి ఇది మా భక్తుల యొక్క ఇల్లు హైదరాబాద్లో. పొద్దున్నే మూడు గంటల నుంచి వీళ్ళ ఇంట్లో హారతులన్నీ జరుగుతాయి. చూడండి ఇల్లు. ఈ యొక్క ఇంటి పేరు గోకులం. చాలా అద్భుతమైన ఇల్లు. చూడండి లోపల.
హరే కృష్ణ. బంగారు తల్లి, బంగారు తల్లి. హరే కృష్ణ.
సో ఇది ఎంట్రన్స్. మనకి డబ్బులుంటే సరిపోవు కదా, ఎలా చేయాలనేది కూడా తెలిసి ఉండాలి ఇంటిని.
తీసుకోండి, తీసుకోండి. ఈ లోపల నేను నేను కొన్ని ఇవ్వాలి, మర్చిపోతాను అందుకే.
సో వారింట్లో
అమ్మ మీ పేరేం పేరు?
విగ్రహాలు,
ఓ అది మీకు ఒకరు పరిచయం చేయాలి. ఓ మంచి కృష్ణ భక్తురాలు, బోరు నేర్చేస్తుంది కృష్ణుడు అంటే బృందావనం వెళ్ళి.
దేవుణ్ణి విగ్రహాలు ఎంతో అద్భుతంగా, పూరి జగన్నాథ స్వామిని ఎంతో అద్భుతంగా కేటాయించారు.
ఇప్పుడు భీమవరం కదా, నిద్రపోకుండా ఉంటే లేపేద్దాం.
రాధా గోకులనందన్ లండన్లో ఉండే విగ్రహాలు.
ఆవిడ పేరు స్వాతి. నాకంటే చిన్నదే కానీ నేను అక్కలా ఫీల్ అవుతాను. మీరు పొద్దున కూడా మామిడికాయ, మళ్ళీ మామిడికాయ అని తినేయకూడదు. నేను వేరే పండు కోద్దాం, ఒక మొక్క తింటా. అమ్మో నాకు.